పట్టణ ప్రజలకు స్థానిక ఎస్ఐ ఎం కాశీ నాదవ్ శుభాకాంక్షలు తెలిపారు. పండుగకు సొంత గ్రామాలకు వెళ్లే వాళ్ళు స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలని సూచించారు. విలువైన బంగారాలు, ఆభరణాలు తమ వెంట తీసుకుని వెళ్లాలని తెలిపారు. సంక్రాంతి పండుగ దృష్ట్యా చోరీల నియంత్రణకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పండుగ సందర్భంగా గాలిపటాలు ఎగిరించేవారు చైనా మాంజాను వాడరాదని, వాడిన అమ్మిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నగదు ఎలానే ఉంటే వాటిని వెంటనే తీసుకెళ్ళగలరు. అదేవిధంగా సీసీ కెమెరాలు ఏమైనా ఉంటే అవి రోడ్ సైడ్ ఫేసింగ్ చేసి పెట్టాల్సిందిగా వాళ్ళందరినీ కోరుతున్నాం. అదేవిధంగా మీ చుట్టుపక్కల వారికి తెలియపరుస్తూ పోలీస్ స్టేషన్ వాళ్ళకు కూడా తెలియపరిచినచో ఆ ఏరియాలో మేము పెట్రోలింగ్ పెంచడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనం ముందే బార్డర్లో, మనం ఇక్కడ కర్ణాటక మహారాష్ట్ర బార్డర్లో ఉన్నాం కాబట్టి దొంగల బెడద ఎక్కువ ఉంటుంది కాబట్టి అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా పిల్లల్ని పట్టణం నుంచి పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు దగ్గరలోని చెరువుల దగ్గరికి వెళ్ళడం కానీ, ఇప్పుడు ఈ మధ్య ఆల్రెడీ మేము చైనా మాంజాను ప్రభుత్వం నిషేధించడం జరిగింది. అటు వాటిపై కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది. నిన్ననే ఒక కేసు కూడా చేయడం జరిగింది. కావున చైనా మాంజా వల్ల చాలామంది యొక్క ప్రాణాలు పోవడం జరుగుతుంది కాబట్టి చైనా మాంజాను ఎవరు కూడా ఉపయోగించొద్దని, మంచి మన దారంతోని పతంగుల ఇది చేసినప్పుడు కూడా బిల్డింగ్ల పైనుంచి కరెంట్ షాక్లు అలాంటి బిల్డింగ్ల పైనుంచి కింద పడే ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి ఇటు విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ పిల్లల్ని సంక్రాంతి పండుగ సంతోషాలతో ముగిస్తారని కోరుకుంటూ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.